Welcome to Janam news. Chandraghanta రూపంలో అమ్మవారి దర్శనం. నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గం బాసరలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మూడవ రోజు అమ్మవారు చంద్రఘంట రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు.
సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శుక్ల ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, నమః ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ.
ఉదయం నుంచి భక్తుల సంఖ్య పెరుగుతున్న దృష్ట్యా ఆలయ పాలకవర్గం సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. శనివారం, ఆదివారం సెలవు దినాలు వస్తున్నందున భక్తుల రద్దీ పెరుగుతుంది. దానికి అనుగుణంగా ఆలయ ప్రత్యేకాధికారి శ్రీ అన్నాడి సుధాకర్ రెడ్డి పర్యవేక్షణలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడికి చుట్టుపక్కల రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ల నుండి భక్తులు వస్తారని అంచనాలతో వారికి తగిన సౌకర్యాలు కల్పిస్తామని ఆలయ ప్రత్యేకాధికారి అన్నాడి సుధాకర్ రెడ్డి గారు తెలియజేశారు.
కుంకుమార్చన చేయబడుతుంది. కుంకుమార్చన కూడా కుంకుమ ఇస్తారు.
మరిన్ని వార్తల కోసం జనం న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి.
కోసం చూస్తూనే ఉండండి జనం న్యూస్.